హాయ్ అండి, welcome to Sushmitha Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? ఈరోజు సండే అండి. నేనైతే కొద్దిగా లెమన్ తేనె కలుపుకొని వాటర్లో తాగుతాను. రోజు నాకు అలవాటు అండి అది. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి. ఈరోజు సండే కదా. సండే అనే కాదు, టిఫిన్స్ ఎప్పుడంటే అప్పుడే. కానీ ఈరోజు దోశ పెట్టుకున్నాను. సండే పూట దోశ పెట్టుకుంటే అసలు పనే తీరదండి. ఒక దిక్కు బేసన్ వేసుకుంటూ ఇంకో దిక్కు పెంక పైన పెంక రెడీ చేసుకొని పెట్టుకున్నాను దోశలకైతే. చాలా హడావిడిగా ఉంటుంది. పొద్దున మార్నింగే కొద్దిగా వార్మప్ చేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంది. కానీ ఎండ అంత లేదండి ఈరోజు మాత్రము. నిన్న నుంచి ఎండలు తగ్గినాయి, చల్లదనం ఉంది. బేసన్ రెడీ చేస్తున్నాను. పిల్లలు లేచేసరికి టిఫిన్ రెడీగా ఉండాలి. వాళ్ళు కూడా, మా పెద్ద పాప కొంచెం వార్మప్ చేసుకుంటుంది, వాకింగ్ చేస్తుంది. పిల్లలకి అది అలవాటు చేపియాలి కదండి ఇప్పటి నుంచే. చిన్నోడు కొంచెం మారం చేసినా కానీ కొద్దిగా చెప్పిన మాట అయితే వింటాడండి. నేనైతే బేసన్ రెడీ చేస్తున్నాను. ఇలా మీరు ఎలా చేసుకుంటారండి బేసన్? నేనైతే అన్నీ వేసేసుకొని బేసన్లో వాటర్ పోసుకొని రెడీగా పొయ్యి పైన తాలిపేసుకొని ఇలా కలిపేసుకుంటానండి. కొంతమంది పొడి పొడిది కూడా వేస్తారు, కానీ నేను అలా వేయనండి.
ఏడికిపోయిండు ఏడికిపోయిండు అని టెన్షన్ పడుతున్నాడు.
పచ్చివాసన కొంచెం పచ్చివాసన పోయే వరకు పెట్టుకోవచ్చు, కానీ గడ్డలు గడ్డలు ఉంటుందని నేను వాటర్ పోసి కలుపుకొని ఇలా బేసన్ రెడీ చేస్తాను.
పొద్దు పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో
ఇలా కూడా టేస్ట్ బాగుంటుందండి. హోటల్లో ప్రిపరేషన్ ఇలానే చేస్తారు కదా.
దోశ అండి. దోశకు పెంక పెట్టుకున్నా,
మా పిల్లలకైతే ఆనియన్ పొటాటో అంటే ఇష్టం చాలా, కానీ అది నేను చెయ్యలేదు, ఇప్పుడు లేట్ అయిపోతుందని ఒక దిక్కు పెంక పెట్టుకొని బేసన్ రెడీ చేసుకుంటున్నాను.
ఒక దిక్కు బేసన్ రెడీ చేసుకున్నానండి.
చూడండి నా హడావిడి పనులు. సండే రోజు ఇంత హడావిడి ఉంటుందండి మా ఇంట్లోనైతే. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా దోశనైతే ప్రిపరేషన్ అయిపోతుంది. నేను దోశ నెక్స్ట్ డే అంటే 4 o'clockకి మనం నానబెట్టుకుంటే నైట్ 7:30 8 వరకు గ్రైండర్ చేసి పెట్టుకుంటే చాలా బాగా పొంగుతుందండి. పిండి మాత్రము బాగా వస్తుంది. మినపప్పు శనగపప్పు కూడా వేస్తానండి నేనైతే. చాలామంది అటుకులు వేసుకుంటారు కదా, నేనైతే అటుకులు వేయను, శనగపప్పు మినపప్పు వేస్తానండి. చాలా బాగా వస్తాయి మా ఇంట్లోనైతే. దోశనైతే రెడీ అయిపోయింది. అందరికీ నేను నిల్చొని దోశలు పోసే వరకు నా నడుము పోతుందండి. ఇక రెడీ అయిపోయినాయి దోశలు. తినేటోళ్ళు తినాలే. ఇక ఒక్కొక్కరు తింటుంటే నా పని వాళ్ళందరూ తిన్నాక నేను తింటున్నానండి కూర్చొని. మా పాప నాతో పాటు తింటుందండి. తను కూడా నాకు హెల్ప్ చేస్తుంది, దోశలు పోసిస్తుంది. కొద్ది కొద్దిగా నేర్పిస్తున్నానండి పాపకైతే నేను.
ఇప్పుడు నుంచే నేర్చుకుంటే అలవాటు అవుతుంది కదండి పిల్లలకి మాత్రము, అందుకే నేను నేర్పిస్తున్నాను. మా బాబుకి కటింగ్ షాప్కి పంపించినా కానీ మా వారు తీసుకొని వెళ్ళారండి. కానీ అతను 100 రూపీస్ తీసుకొని కూడా సరిగ్గా చెయ్యలేదని మా వారే పట్టించుకొని చేస్తున్నారు చూడండి. మా బాబుకైతే పిల్లల మీద చాలా కేర్ అండి మా వారికైతే. అందరు అనుకుంటారు ఏంటి ఇంట్లోనే చేస్తున్నారా అని, కానీ సరిగ్గా చెయ్యకపోతే మరి ఏం చేస్తాం చెప్పండి. డబ్బులు ఇచ్చినా చెయ్యకపోతే మనం ఇంట్లో కొంచెం సర్ది చేసుకోవాలి కదా, కరెక్ట్ చేసుకోవాలి కదా. అందుకే మా బాబుకి మా వారైతే కొంచెం అన్నీ ఎక్కువ ఉన్నాయి హెయిర్స్, ఎంత చెప్పినా కానీ కట్ చేయలేదు అతను, షాప్ అతను. అయ్యో ఎంత అన్యాయం ఇది, డబ్బులు తీసుకొని అయినా కానీ కరెక్ట్ పని చేయరని అనుకుంటున్నాడు. అందుకే తనే కూర్చొని నెమ్మదిగా బాబుకి ఇలా ఎప్పుడు కట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ సారి. కానీ వాడైతే ఫేస్ అంతా కొంచెం ఎట్లనో పెట్టుకున్నాడు. చేసేవాళ్ళు చేస్తేనేమో అది వేరే ఉంటుంది కదా, బట్టల మీద పడిపోతుందని. మాకైతే అంత ఎక్స్పీరియన్స్ లేదండి, ఇదే ఫస్ట్ టైము మా వారు మా బాబుకి చేసిండు. చిన్న ఉన్నప్పుడైతే మేము స్టీమర్ మిషన్స్తోని చేసేవాళ్ళము పిల్లలకి. కానీ ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయిండ్రు కదా, చెప్పిన మాట వింటారా? అస్సలకి వినరు కదా. వాడిని ఒక దగ్గర కూర్చోబెట్టుకొని, ఎండలు చాలా ఉన్నాయి కదండి, హెయిర్స్ గ్రోయింగ్ ఎక్కువైతుంది మా బాబుకి.
చేపిస్తున్నాడండి.
అందుకనే అసలుకి షాప్కి వెళ్ళినప్పుడు అతను చెయ్యాలి కదా, చెయ్యకపోతే అదొక టెన్షను. మళ్ళీ హెయిర్స్ ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి, డబ్బులు మాత్రం తీసుకుంటారండి. ఏంటో వాళ్ళ పని అసలు అర్థం కాదు నాకైతే. ఇంకా మా వారు నేను తిడతానని తనే బయట కూర్చోబెట్టుకొని కొంచెం
ఇదే ఫస్ట్ టైం అండి బాబుకి ఇలా ఎక్కువ హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉన్నది, వాడు కట్ చేయలేదు ఏంటబ్బా నేను అంటానని తొందర తొందరగా నాకు చెప్పకుండా వాడిని కూర్చోపెట్టుకొని కట్ చేస్తున్నాడండి.
ఒక దిక్కు నల్లొచ్చింది, మొత్తం అంతా వరండా అంతా ఇట్లా వాటర్ వాటర్ అయినాయి అని క్లీనింగ్ చేసుకుంటున్నాను. మా పిల్లలు ఉంటేనైతే నాకు పని తీరదండి అస్సలకి.
ఈరోజు సండే కదండి, అందుకే నేనేం మటన్ చికెన్ ఏం వండట్లేదు. సండే ఏం స్పెషల్ అనుకుంటారు, పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా. నేనైతే బీరకాయ కూర వండుతున్నాను, పచ్చి పులుసు బీరకాయ చేద్దామని బీరకాయ కోసుకుంటున్నానండి.
మా ఇంట్లో ఇట్లా చెట్లు పెట్టుకున్నానండి, కానీ ఎండకి ఎండిపోయినాయి. నిమ్మకాయ చెట్టు పెరుగుతుందండి, మంచిదేనా? ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. నేనైతే ఇట్లా వాటర్ పోసి గింజలు పెడతానండి. పావురం వచ్చింది చూడండి, ఎన్నో పక్షులు వస్తాయండి పొద్దున పూట కూడా, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
మా ఇద్దరు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, చదువుకుంటున్నారు వాళ్ళైతే.
The dash is an included plane that goes and around center pool. Edge. Huh? Edge. Circle. Screw. The lever in which load is between the.
మా పిల్లలకి నేను బీరకాయ వండినండి, ఇద్దరికి తినిపిస్తున్నాను. ఎగ్జామ్స్ అప్పుడైతే నేను పెట్టనండి. అందరు అనుకుంటారు ఏదో వీడియో కోసం చేసి చెప్పింది అని, కానీ నిజమేనండి. చూడండి మీరు కూడా, నేను సండే రోజుది వ్లాగ్ పెడుతున్నాను కదా, సండే రోజుదే అండి. మా ఇంట్లో మాత్రం బీరకాయ వండిన. భోజనాలు అవుతున్నాయి. ఇద్దరు పిల్లలకి ఎగ్జామ్స్ కదా, అందుకనే నేను తినిపిస్తున్నానండి. మా పిల్లలకి అసలు నేను నాన్ వెజ్ పెట్టను ఎగ్జామ్స్ అప్పుడైతే. మా మేనమామ చనిపోయిండండి. మా పాప సెకండ్ బర్త్డే వరకే మా మామ చనిపోయిండు, ఏప్రిల్లో చనిపోయిండు. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ప్రతి ఏప్రిల్ రాగానే మా మామ గుర్తుకొస్తాడు. బాధ ఉంటుంది కదండి. మేనమామ అంటే ఆడపిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు చూసిన జ్ఞాపకాలన్నీ గుర్తుకుంటాయి కంపల్సరీ. మా మామ చనిపోయిండు ఏప్రిల్లో అని ప్రతిసారి గుర్తు చేసుకుంటుంటాను నేనైతే. చాలా బాధ అనిపిస్తుందండి నాకైతే. మా పాప సెకండ్ బర్త్డే వరకే మా మామయ్య లేడు, చనిపోయిండు. ఏంటో మీతో షేర్ చేసుకుందామని ఈ మాట చెప్తున్నానండి మా యూట్యూబ్ ఫ్యామిలీ అని. ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. అందరూ పక్షులకు అయితే ఇంత దాన పెట్టండి, వాటర్ పెట్టండి అండి. పాపం అండి, చాలా నీరసంగా అయిపోతాయి పక్షులైతే. ఎందుకంటే వాటికి ఆహారం దొరకదు కదా ఎండకి. నేనైతే పెట్టిన వాటరు కొన్ని గింజలు అయితే పెట్టినా అండి. మా పిల్లలు కూడా వాటర్ అయిపోయినా కొద్దీ పోస్తుంటారు పక్షులకి. ఈ రోజుకి ఇంతేనండి ఈ సండే వ్లాగ్. నా వీడియోకి ఒక లైక్ కొట్టండి అండి ప్లీజ్. మీ సపోర్ట్ కావాలి కంపల్సరీ. మీ సపోర్ట్ లేనిది నేనైతే ముందుకు వెళ్ళలేను. ప్రతి వాళ్ళకి చెప్తున్నాను, ఒక లైక్ ఇచ్చుకోండి. ముందు నెక్స్ట్ వాళ్ళు చూస్తారు, వీడియో ముందుకి ఫార్వర్డ్ అవుతుందండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్ అండి.